హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Right dear students, general ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి సిలబస్ మీద ఇంకా చాలామందికి ఒక క్లారిటీ అనేది రావటం లేదు. చాలామంది కూడా ఇంకా సిలబస్ మీద అవగాహన లేక కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి యాక్చువల్గా గతంలో ఇచ్చినటువంటి సిలబస్ ఇప్పుడు ఇచ్చినటువంటి సిలబస్ ఒకటేనంటే ఒకటే, కానీ టాపిక్స్ని కొన్ని ఎలిమినేట్ చేయడం జరిగిందండి. 28 టాపిక్లు ఉండేది కాస్త 11 టాపిక్స్కి తీసుకొచ్చి, ఒక 11 యూనిట్స్గా తీసుకొచ్చి అందులో కూడా కొన్ని సబ్ టాపిక్స్ తీసేసి సిలబస్ని మెర్జ్ చేసి సింపుల్ చేసి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? మనం ఆల్రెడీ మన కోర్సులో ప్రతిరోజు కూడా ఈ క్లాసెస్ అని యాడ్ చేయడం జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే. అది ఆల్రెడీ మనము 3000 రూపీస్ ఉన్నటువంటి కోర్సు 1500కి మీకు ఆఫర్ ప్రైస్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉందన్నమాట. మరి సిలబస్కి గురించి ఒకసారి మనం ఆలోచిస్తే బేసికల్గా జనరల్ ఫారెస్ట్రీ ఇక్కడ కోర్ ఫారెస్ట్రీ అని చెప్పి మెన్షన్ చేయాలి, ప్యూర్ కంటెంట్ అయితే కాదు. జనరల్ ఫారెస్ట్రీ అంటే ఈ అడవులకు సంబంధించి అవగాహన అనేది మనకు ముఖ్యం. ఆ అవగాహనలో భాగంగా మనం అర్థం చేసుకునే విధంగా ఉండేదాగాను 28 చాప్టర్స్, 28 యూనిట్స్ దగ్గర నుంచి 11 యూనిట్స్కి సింప్లిఫైడ్ మేనర్లో మనకు అర్థమయ్యే విధంగా అందించడం జరిగింది. మరి ఆ 11 యూనిట్లో ఏముంది, ఏ టాపిక్ ఏంటి, what is వాటిని బ్రీఫ్గా మీకు కొద్ది సమయంలో మీ సమయం తీసుకుని నేను చెప్పే ప్రయత్నం చేస్తా, అర్థం చేసుకోండి. ఒకవేళ జనరల్ ఫారెస్ట్రీ కోర్స్ కావాలంటే కనుక 3000 ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఆఫర్ ప్రైస్తో ఉంది. సో అది తీసుకొని ప్రిపేర్ అవ్వండి, యూటిలైజ్ చేసుకునేందులో షార్ట్ నోట్స్ PDF అనేది పెట్టడం జరుగుతుంది. అండ్ ఇన్ ఫ్యూచర్లో టెస్ట్ సిరీస్ మీకు లాంచ్ చేస్తాం. దాంతోపాటు ఈ కంటెంట్ కూడా ఏదైతే ఉందో రెండు తెలుగు స్టేట్స్లోనే మనకి ఎవరింగా ఎక్స్క్లూజివ్ కంటెంట్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ సిలబస్ అనేది కంప్లీట్ అవబోతా ఉంది. ఓకేనా? సో ఆల్మోస్ట్ అన్ని చాలా వరకు క్లాసెస్ ఉన్నాయి. ఇంకా కొత్త ఏదైతే మన కొత్త జిల్లాల అప్డేట్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. కొత్త జిల్లాలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా సో అవి యాడ్ చేస్తే సిలబస్ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. రైట్ అండి. సరే, ఒకసారి సిలబస్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో మొదటగా ప్లాంట్ సైన్స్ అండి. ఓకేనా? ప్లాంట్ సైన్స్ ఇది బేసిక్గా బయాలజీలో ఉన్నటువంటి అంశమే. మరి ఇందులో ప్లాంట్ సైన్స్కి వస్తారు మొదటి పాఠంగా మనకి ఈ కణజీవ శాస్త్రం, సెల్ గురించి మనకు మెన్షన్ చేయడం జరిగిందండి. సెల్కి సంబంధించినటువంటి సెల్ స్ట్రక్చర్, కణం యొక్క నిర్మాణము మరియు మొక్కల యొక్క వర్గీకరణ గురించి మొదటి టాపిక్గా ఇచ్చాడండి. రెండో టాపిక్ వచ్చేసరికి మనకి కిరణజన్య సంయోగ క్రియ అది ఏదైతుందో మనకి ప్రిన్సిపల్స్ ఆఫ్ ప్లాంట్ ఫిజియాలజీ, ఇక్కడ చెట్టుకు సంబంధించినటువంటి శరీర ధర్మశాస్త్రం గురించి ఇచ్చాడు. మొక్కల్లో న్యూట్రిషన్ ఎలా జరుగుతుంది, అబ్జార్ప్షన్ ఎలా జరుగుతుంది, ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతాయి, మెటబాలిజం ఆఫ్ న్యూట్రియంట్స్, న్యూట్రియంట్స్ అనేది ఎలా లోపల జీవక్రియలు జరుగుతాయి అనేది తెలుసుకుందాం. ఇది కూడా కామన్ టాపికే ఒకటి, కాకపోతే మనకి ఇక్కడ ఏమడిగాడో క్లియర్గా సిలబస్ ప్రకారంగా మనం చూసుకుంటే సరిపోద్ది. Next diagnosis of nutrient deficiencies and their ameliorations. ఏం లేదండి, ఇక్కడ మనకి పోషకాహారాలు ఏవైతే పోషకాలు ఉన్నాయో లోపాల వల్ల వచ్చే వ్యాధులు దాన్ని ఎలా నయం చేయాలనేది సెకండ్ టాపిక్గా. తర్వాత కిరణజన్య సంయోగక్రియ. సో ఫోటోసింథసిస్ గురించి ఇచ్చాడు, శ్వాసక్రియ గురించి ఇచ్చాడు, growth and development, growth and పెరుగుదల మరియు అభివృద్ధి సంబంధించి ఇచ్చాడు. తర్వాత హార్మోన్లు మీకు తెలుసు కదా, మొక్కల హార్మోన్లు, ఆక్సిన్లు, జిబ్బర్లిన్లు, సైటోకైనిన్లు, ఓకేనా, ఆబ్సిసిక్ ఆమ్లాలు, ఓకేనా, ఆబ్సిసిక్ ఆమ్లాలు, అదేవిధంగా ఇథిలిన్, ఇవన్నీ కూడా ప్లాంట్ హార్మోన్స్. దాని గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవాలి. తర్వాత డిఎన్ఏ ఆర్ఎన్ఏ స్కనం సంబంధించినటువంటి డిఎన్ఏ ఆర్ఎన్ఏ గురించి మనం బ్రీఫ్గా డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత వెజిటేటివ్ అంటే ఈ శాఖీ వ్యాప్తి, లైంగిక ప్రత్యుత్పత్తి, అలైంగిక ప్రత్యుత్పత్తి, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. పాలినేషన్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఈ క్లాసెస్ చెప్పాం, మీరు చూసుకోవచ్చు. ఫెర్టిలైజేషన్ గురించి కూడా మెన్షన్ చేశాడు. నెక్స్ట్ సెక్సువల్ ఇన్కాంపాటిబిలిటీ అంటే వీటికి సంబంధించినటువంటి అంశం. తర్వాత principles and classification of plant propagation methods, ఇది కూడా మనం చెప్పాం. శాఖీయ వ్యాప్తి అనేది మొక్కలు ఎలా శాఖీయ వ్యాప్తి జరుపుతాయి అనే అంశం పట్ల మనకు అవగాహన ఉండేటట్టు ఇవ్వడం జరిగింది. తర్వాత సెక్సువల్ ప్రాపగేషన్, మొక్కల్లో లైంగిక ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుంది, అదేవిధంగా జర్మినేషన్ ట్రీట్మెంట్స్ ఎలా చేయాలి, అంటే విత్తనాలు అనేవి సుప్తావస్థలు ఉంటే ఎలా మనం నిద్ర లేపాలనే దాని మీద అంశాలు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే డెవలప్మెంట్ స్ట్రక్చర్, ఓకేనా, స్ట్రక్చర్, డార్మెన్సీ అండ్ జర్మినేషన్, విత్తనం మొలకెత్తనం, అదేవిధంగా సుప్తావస్థలో ఉన్న విత్తనాలు మొలకెత్తేటట్టు చేయాలంటే ఏం చేయాలనే అంశం పట్ల. Next seed production and seed collection, అంటే విత్తనాలు ఉత్పత్తి ఎలా చేయాలి, విత్తనాల కలెక్షన్ ఎలా చేయాలనే టెక్నిక్స్ మీద ఈ ఫారెస్ట్ క్రాప్స్, అటవీ పంటలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఫారెస్ట్ కలెక్షన్ ఎలా చేయాలని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత ఇది డిసీజెస్ గురించి, ఓకేనా, మొక్కలకు వచ్చే వ్యాధులు ఏంటి, వ్యాధులు ఎలా నయం చేయాలనే అంశం. Next chemical and biological genetic methods of disease control. So ఈ వ్యాధులు నయం చేయడంలోనే రసాయనికంగా, జీవపరంగా, జన్యుపరమైన పద్ధతిలో ఏవైతే మనకి పంటలకు సంబంధించి ట్రాన్స్జెనిక్ ప్లాంట్స్ అంటే బీటీ కాటన్, గోల్డెన్ రైస్ ఉన్నాయి కదా, ఇలాంటి వాటిల్లో మనకి కెమికల్ బయాలజికల్ ట్రీట్మెంట్స్ అనేది ఎలా చేయాలి, డిసీజెస్ని ఎలా కంట్రోల్ చేయాలని చెప్పి ఇక్కడ మెన్షన్ చేశాడు, రైట్. నెక్స్ట్ ఏముంది ఒకసారి మనం చూస్తే చూడండి. నెక్స్ట్ డిఫారెస్టేషన్, ఎకలాజికల్ అడాప్టేషన్స్ అంటే ఆవరణ సంబంధించి, ఓకేనా, ఆవరణానికి సంబంధించినటువంటి అడాప్టేషన్స్ ఎలా చేసుకోవాలి. And vegetational zones forest of Andhra Pradesh, Andhra Pradesh ఉన్నటువంటి, ఓకేనా, వెజిటేటివ్ జోన్స్ ఎలా ఉన్నాయి. వెజిటేటివ్ జోన్స్ అంటే ఏంటంటే ఈ అటవీ ప్రాంతాలు ఏవైతే అటవీ ప్రాంతాల గురించి మనం అధ్యయనం చేస్తాం. జనరల్ టాపిక్ డిఫారెస్టేషన్, అడవులు కొట్టివేయడం, రీఎఫారెస్టేషన్ మళ్ళీ ఖాళీగా ఉన్న ప్రాంతాలు అడవులు క్రియేట్ చేయడం, వేస్ట్ ల్యాండ్ రిక్లమేషన్ ఎలా చేసుకోవాలనేది ఇక్కడ ఇచ్చాడు. తర్వాత ప్లాంట్ వెరైటీస్ అండి, అంటే కొత్త కొత్త మొక్కల వెరైటీస్ ఏవైతే ఉన్నాయో అవి, అదేవిధంగా వాటికి సంబంధించి వాతావరణం, వాటికి సంబంధించినటువంటి నేలకు సంబంధించిన రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా మనం ఇక్కడ చదువుకుంటాం అనమాట. మరి నెక్స్ట్ వచ్చేసరికి ఫారెస్ట్ అండ్ ఎకాలజీ, అడవులు మరియు ఆవరణ శాస్త్రం గురించి ఇచ్చాడండి. ఇక్కడ బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం అంటే ఏంటి ఇక్కడ చదువుకుంటాం. అదేవిధంగా జన్యుపరమైనటువంటి జాతులు మరియు ఎకోసిస్టమ్ డైవర్సిటీ, ఆవరణ సంబంధించిన వైవిధ్యాలు ఎలా ఉన్నాయనేది ఇక్కడ చదువుకుంటాం. తర్వాత ఎకోసిస్టమ్ ఆవరణ వ్యవస్థ యొక్క పని ఏంటి, అందులో ఉన్నటువంటి ఉత్పన్నకారులు ఎవరు, అదేవిధంగా వినియోగదారులు ఎవరు, డికంపోజర్స్ ఎవరు అనేది ఇక్కడ మనం చదువుకుంటాం అన్నట్టు. ఇది ఎన్విరాన్మెంటల్ సైన్స్లో వచ్చే టాపిక్. ఎకలాజికల్ సక్సెషన్స్ ఎలా ఉంటాయి, ఆహార గొలుసులు ఎలా ఉంటాయి, ఫుడ్ వెబ్స్ ఎలా ఉంటాయి, ఎకలాజికల్ పిరమిడ్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా ఎన్వైరన్మెంటల్ సైన్స్లో ఉన్న లింక్సే, కానీ కొన్ని టాపిక్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారన్నమాట. Next biogeographical classification of India and value of biodiversity, భారతదేశంలో జీవ వైవిధ్యం యొక్క ప్రాముఖ్యత, వాటికి సంబంధించిన అంశాలు. అండ్ అదేవిధంగా బయోడైవర్సిటీ జీవ వైవిధ్యం అటు గ్లోబల్ జాతీయం, అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలోనే జీవ వైవిధ్యం ఎలా ఉందని ఇక్కడ చదువుతాం. తర్వాత జీవ వైవిధ్య హాట్స్పాట్లు ఎలా ఉన్నాయి, అదేవిధంగా జీవ వైవిధ్యానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, అదేవిధంగా పోచింగ్ ఆఫ్ వైల్డ్ లైఫ్, ఇప్పుడు జంతువులు వీటిని ఎలా మనం పోచింగ్ చేస్తున్నాం, మ్యాన్ వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్స్ అంటే మనిషి మరియు ఈ అటవీ సంరక్షణ, అడవికి సంబంధించిన జంతువులు ఏవైతే వీటి మధ్యలో ఉన్న కాన్ఫ్లిక్ట్స్ ఏంటి అనేది ఇక్కడ చదివేస్తాం. Next endangered and endemic species అంటే అంతరించిపోతున్నటువంటి అంతరించిపోయినటువంటి జీవుల గురించి ఇక్కడ అధ్యయనం చేయాలి. ఇన్సిటు ఎక్సిటు కన్జర్వేషన్ అంటే ఇన్సిటు ఎక్సిటు అంటే ఏంటంటే protected areas, non protected areas, వీటిలో ఉన్నటువంటి జీవ వైవిధ్యానికి సంబంధించిన జంతువుల గురించి మనం అధ్యయనం చేస్తామండి. కన్వెన్షన్ ఆఫ్ బయోడైవర్సిటీ, ఇక సిబిడిస్, దీనికి మీటింగ్స్ అవుతుంటాయి, సమ్మిట్స్ ఎలా జరుగుతాయి ఏంటని ఇక్కడ చదువుతాం. Next threats and injuries to forest and the forest protection measures, అడవుల్ని మనం ఎలా సంరక్షణ చేయాలి, దీనికి సంబంధించినటువంటి అంశాలు చదువుతాం. అదేవిధంగా థ్రెట్స్, అడవులకు సంబంధించి ఉన్నటువంటి ఆ ప్రధాన అంశాలు ఏంటంటే చదువుతాం ఇక్కడ. Next role of afforestation and forest regeneration in carbon sequestration అంటే అడవుల యొక్క పాత్ర ఏంటి, అడవుల్ని ఎలా మనం క్రియేట్ చేయాలి, మళ్ళీ పునరుత్పత్తి ఎలా చేయాలి, కార్బన్ని ఎలా ఉద్గారాలని తగ్గించుకోగలం అనేది ఇక్కడ మెన్షన్ చేస్తారన్నమాట. నెక్స్ట్ పాఠం మనకి హార్టికల్చర్. ఇది అద్భుతమైనటువంటి పాఠం, చాలా ఈజీగా ఉన్నటువంటి పాఠం అండి ఇది. హార్టికల్చర్ సంబంధించి హార్టికల్చర్ డెఫినేషన్ చదువుకుంటాం, ఇందులో ఉన్నటువంటి డిఫరెంట్ బ్రాంచెస్ చదువుకుంటాం. నెక్స్ట్ హార్టికల్చర్ సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ ఏంటి, వారికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ రూరల్ వాళ్ళకి ఎవరు చేస్తాం, అదే అర్బన్ వాళ్ళకి ఎలా చేస్తాం అనేది. నెక్స్ట్ హార్టికల్చర్ సంబంధించి న్యూట్రిషన్ వాల్యూస్, ఇది చాలా నీట్గా చెప్పామండి. న్యూట్రిషన్ వాల్యూస్ అంటే మనకి ఎలా అంటే పోషక విలువలు ఏమేమి ఉన్నాయి, what is what అనేది మనం ఇక్కడ చదువుకుంటాం. అదేవిధంగా డివిజన్స్ ఆఫ్ హార్టికల్చర్, హార్టికల్చర్లో ఇంకా డివిజన్స్ ఏమైనా ఉన్నాయా అండ్ their importance, వాటికి సంబంధించినటువంటి ప్రాధాన్యత అనేది ఇక్కడ చదువుతామండి. తర్వాత propagation of plants by cuttings, ఇది చాలా నీట్గా చెప్పాం. అంటే మొక్కల్ని కట్ చేయడం ద్వారా ఎలా పెంచుతాం, కట్టింగ్స్ ద్వారా ఎలా పెంచుతాం, అదేవిధంగా factors affecting regeneration of plants from cuttings. So cuttings నుంచి మొక్కల్ని మళ్ళీ రీజనరేషన్ ఎలా చేస్తాం అనేది ఇక్కడ చదువుకుంటాం. ఓకేనా. నెక్స్ట్ ఆ propagation by layerage and the factors affecting regeneration of plants. మళ్ళీ అండి ఈ లేయరేజ్ అంటే లేయరేజెస్ ఎలా చేస్తాం, what is what అంటే పంటలను ఉత్పత్తి చేసే ప్రాసెస్ లేయరేజెస్ ఎలా చేస్తాం ఇక్కడ చేస్తాం. తర్వాత ప్రాపగేషన్ గ్రాఫ్టింగ్, ఇది కూడా జనరల్ టాపిక్. గ్రాఫ్టింగ్ ఎలా చేస్తాం, ఓకే, గ్రాఫ్టింగ్ ఎలా చేస్తాం, గ్రాఫ్టేజ్కి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న ఫ్యాక్టర్స్ ఏంటో ఇక్కడ చదువుతాండి. తర్వాత ఇంపార్టెన్స్ ఆఫ్ Importance and scope production of crops green house. ఇప్పుడు గ్రీన్ హౌస్ ఉంటాయి కదా, గ్రీన్ హౌస్లోనే పండించే పంటలకు సంబంధించిన ప్రాధాన్యత ఏంటి, వాటి గురించి ఇక్కడ మనం అధ్యయనం చేస్తాం పూర్తిగా. నెక్స్ట్ సాయిల్ సైన్స్, ఓకేనా. నెక్స్ట్ సాయిల్ సైన్స్ గురించి మనం చూస్తే basics of earth, rocks, minerals అండి. అంటే ఈ సాయిల్ సైన్స్ మృత్తికా శాస్త్రానికి సంబంధించి మనం ఏం చేస్తాం అంటే భూమికి సంబంధించినటువంటి బేసిక్స్ అవుతాం, శిలల గురించి అవుతాం, ఖనిజాల గురించి అవుతాం. నెక్స్ట్ ఫోల్డ్స్, మడతలు. అంటే మనం ఇది చాలా ఎక్స్ట్రాడినరీగా చెప్పడం జరిగింది యాప్లో కంటెంట్, మీరు క్లాసులు వింటే మీకు అర్థమవుతాయి, ఓకేనా. సో ఎలా రాక్స్ ఎలా ఫామ్ అవుతాయి, ఆ ఫోలియేషన్స్ అంటే ఏంటి, లింక్స్ అంటే ఏంటి, రాక్ క్రాక్స్ అంటే ఏంటి, ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. నెక్స్ట్ టైప్స్ ఆఫ్ సాయిల్స్, నేలలు, నేలల రకాలు చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇక్కడ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తర్వాత అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి నేలలు ఏంటి, వాటిని ఎలా వర్గీకరణ చేస్తాం, ఆ నేలలు ఎలా ప్రభావితం చెందుతాయని second. Physical and chemical and biological properties of soil, అంటే నేలలకు సంబంధించినటువంటి ఫిజికల్ అంటే భౌతికపరమైన, రసాయనపరమైన మరియు జీవపరమైనటువంటి ధర్మాలు ఏంటనేది ఇక్కడ చూస్తాం. నెక్స్ట్ సాయిల్ కన్జర్వేషన్, నేలని ఎలా కాపాడాలి అనేది ఇక్కడ చదువుతాం. తర్వాత conservation and management of eroded soils, కొట్టుకుపోయినటువంటి నేలని మనం ఎలా కన్జర్వ్ చేసుకుంటాం, ఎలా మనం పరిరక్షిస్తాం అనేది ఇక్కడ చదువుతాం. రోల్ ఆఫ్ విండ్ బ్రేక్స్, ఇది కూడా మన షెల్టర్ బెల్ట్స్ అంటే ఏంటి, సాయిల్ ఎరోషన్ సంబంధించి శాండ్ డూన్ల గురించి మనం చెప్పడం జరిగింది యాప్లో, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే చూడండి, role of forest in conserving soils, అడవుల్ని నేలలు కాపాడడంలోనే అడవుల యొక్క ప్రాధాన్యత ఏంటి. అదేవిధంగా importance of manures and fertilizers, ఎరువులు మరియు కృత్రిమంగా తయారు చేసిన ఎరువుల యొక్క ప్రాధాన్యత ఏంటనేది ఇక్కడ చూస్తాం. నెక్స్ట్ చాప్టర్ మనం తీసుకుంటే management of water resources and watersheds, watershed మేనేజ్మెంటే, ఓకేనా. సో దీనికి సర్ఫేస్, సబ్ సర్ఫేస్ ఏరియాస్ ఎలా ఉంటాయి చదువుతాం. తర్వాత డిమాండ్ ఆఫ్ వాటర్, వాటర్ యొక్క డిమాండ్స్ చూస్తాము. ఇంప్యూరిటీస్ ఆఫ్ వాటర్, వాటర్లో ఉన్నటువంటి మలినాల గురించి అధ్యయనం చేస్తాము. తర్వాత physical and chemical and bacteriological analysis, water యొక్క భౌతికపరమైన, రసాయనపరమైనటువంటి బ్యాక్టీరియా సంబంధిత అంశాలను అధ్యయనం చేస్తాము. అండ్ వాటర్ బాడీస్, నీటి ద్వారా వచ్చిన వ్యాధులు అధ్యయనం చేస్తాం. Standards for potable water, potable water అంటే ఏంటి, తాగే నీరు, ఓకే. తాగే నీరు కావాల్సిన ప్రమాణాలు ఏంటి, ప్రమాణికాలు ఏంటని చూస్తాం. పంపింగ్ అండ్ గ్రావిటీ స్కీమ్స్, ఓకేనా. నీరుని పంపిణీ చేసినటువంటి ఏవైతే ఉన్నాయో, కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణలో ఉందన్నమాట, గ్రావిటీ కదా, గ్రావిటేషన్ బేస్ చేసుకుని పనిచేస్తారు కదా, దానికి సంబంధించినటువంటి అంశాలు, ఓకేనా. Next watershed management, watershed అంటే ఏంటి, రోల్ ఆఫ్ మినీ ఫారెస్ట్, ఓకేనా, అంటే సూక్ష్మ అడవుల యొక్క పాత్ర ఏంటి. అదేవిధంగా ఫారెస్ట్రీస్ ఓవరాల్గా ఎలా మనకి వనరులు, ఈ అడవుల్లో ఉన్నటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో వీటిని ఎలా మనం మేనేజ్ చేయగలుగుతున్నాం, యాజమాన్య పద్ధతి చూస్తాం. ఫారెస్ట్ హైడ్రాలజీ, అడవులకు సంబంధించిన నీరు అధ్యయనాన్ని గురించి ఇక్కడ చదువుకుంటాం. తర్వాత watershed management, environmental functions of forest, ఈ వాటర్ షెడ్ మేనేజ్మెంట్ సంబంధించి మరియు పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాలను ఇక్కడ అధ్యయనం చేస్తాం అడవులకు సంబంధించి. నెక్స్ట్ వాటర్ హార్వెస్టింగ్, నీటిని ఎలా మనం ఒడిసిపెట్టుకుంటాం. అదేవిధంగా సాయిల్ కన్జర్వేషన్, మట్టిని ఎలా మనం కన్జర్వ్ చేసుకోవడం, పరిరక్షించుకోవడం ఇక్కడ ఉంటాయి. నెక్స్ట్ ఆరో చాప్టర్ జనరల్ సిల్వికల్చర్. ఈ సిల్వికల్చర్లో గతంలో చాలా ఎక్కువ ట్రీస్ గురించి ఇచ్చాడు. ఓకే, అన్ని ట్రీస్ యొక్క ప్రాపర్టీస్ చదవాలి. ఇప్పుడు అన్నీ తీసేసి చాలా తక్కువ పెట్టాడు అనమాట. ఈ ఒక్కొక్క ట్రీ గురించి నీట్గా చదువుకుంటే సరిపోద్ది అనమాట. సో సిల్వికల్చర్ ప్రాపర్టీస్ చూసుకుంటాం, ప్రిన్సిపల్స్ చూసుకుంటాం. అండ్ ఈ వెజిటేషన్, చెట్లు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆవాసాలు అంటే vegetations, natural and artificial regeneration of forest, అడవులకు సంబంధించి సహజ సిద్ధమైన మరియు మనకి ప్రకృతి విరుద్ధంగా అంటే దాన్ని కృత్రిమంగా అడవులు ఎలా మనం రీజనరేట్ చేయగలమని చదువుకుంటాం. ఓకేనా. Next economic importance of some spices trees, some species in India. ఇండియాలో ఉన్నటువంటి కొన్ని మొక్క జాతుల యొక్క ప్రాధాన్యత చదువుకుంటాం. ఒకటి అకేషియా సండ్రా, తర్వాత అకేషియా నిలోటికా, తర్వాత అల్బిజియా లెబక్, తర్వాత అల్బిజియా ప్రోసరా, తర్వాత యాంథోసెఫలస్ కదంబా, తర్వాత అనోజిసిస్ లాటిఫోలియా, తర్వాత అజాదిరిక్టా ఇండికా, బ్యాంబూ ఎస్పీ, తర్వాత Butea monosperma, Casuarina equisetifolia, Dalbergia sissoo, Emblica officinalis, Eucalyptus and Gmelina arborea, Hardwickia binata and Lagerstroemia lanceolata and Pterocarpus marsupium, Pterocarpus santalensis, Santalum album, Tectonia grandis, Terminalia and tomentosa, Tamarindus indica. ఇందులో దాదాపుగా ఒక 80% మీకు తెలిసిన చెట్లే. ఓకేనా. సింపుల్ ఎర్రచందనం, గంధం, అశ్వగంధ, అదేవిధంగా టేకుంది, చింత ఉంది, ఉసిరి ఉంది. ఓకేనండి. కదంబం చెట్టు ఉంది, అల్బిజియా ఉంది, నెక్స్ట్ యాంథోసెఫలస్ ఉంది, అకాషియా తుమ్మ ఉంది, నీలగిరి ఉంది, అదేవిధంగా సరుగుడు ఉంది. మిగతా ఒక 4-5 పదాలే మీకు తెలియను, మిగతా అంత ప్రాపర్టీస్ సేమే. ఓకేనా. సైంటిఫిక్ నేమ్స్ ఉన్నాయి కాబట్టి మీకు కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఓకేనమ్మా. నెక్స్ట్ ఆగ్రో ఫారెస్ట్, ఇందులో ఆగ్రో ఫారెస్ట్ ఇచ్చాడనమాట. సో ఆగ్రో ఫారెస్ట్రీ క్లాసెస్ కూడా మనం బాగా చెప్పాం, దాన్ని మీరు యాప్లో గమనించండి. ఆగ్రో ఫారెస్ట్ సంబంధించిన డెఫినేషన్ చెప్పాము. తర్వాత role of agro forest in the life of people చాలా నీట్గా చెప్పడం జరిగింది, ఒకసారి మీరు గమనిస్తే. ఓకేనా. ఆగ్రో ఫారెస్ట్రీ అనేది మనకి దీని యొక్క రోల్ ప్రాధాన్యత ఏంటి, అదేవిధంగా ఆగ్రో ఫారెస్ట్రీ ల్యాండ్స్ ఎలా ఉపయోగించుకుంటాం, ప్లానింగ్స్ ఏంటి, డొమెస్టిక్ యానిమల్స్ సంబంధించిన అంశాలు, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ ల్యాండ్ యూజ్ అంటే ఉన్నటువంటి నేలని సమ్మిళితంగా ఎలా యూజ్ చేసుకోవాలి, అదేవిధంగా నీటిని ఎలా మనం కన్జర్వ్ చేయాలనేది ఇక్కడ చదువుకుంటాం. తర్వాత ఆగ్రో ఫారెస్ట్ సిస్టమ్స్ అంటే డిఫరెంట్ ఆగ్రో ఎకలాజికల్ జోన్స్. భారతదేశంలో కొన్ని ఎకలాజికల్ జోన్స్ ఉంటాయి, ఆగ్రో ఎకలాజికల్ జోన్స్. అక్కడ ఆగ్రో ఫారెస్ట్ సిస్టమ్స్ ఎలా ఉన్నాయి, సెలక్షన్ ఆఫ్ స్పీసెస్ జాతులను ఎలా సెలెక్ట్ చేసుకుంటాము, రోల్ ఆఫ్ మల్టీపర్పస్ ట్రీస్, ఓకేనా, అంటే బహుళార్థకంగా ఎలా మనం ఉపయోగించుకుంటాం. అదేవిధంగా అండ్ యాంటీ ఆఫ్ పీస్, ఇక్కడ చూడండి, యాంటీ ఆఫ్ పీస్ అంటే మనకి ఈ ప్లాంటేషన్ సంబంధించిన అంశాల్లోనే మల్టీపర్పస్ ఈ వర్క్స్ని ఏవైతే ఉన్నాయో వీటిలో ఎలా అప్లై చేస్తాము, టెక్నిక్స్ ఏంటి, ఫుడ్ ఎలా తయారు, ఫాడర్ ఏంటి, ఫ్యూయల్ సెక్యూరిటీ. ఫ్యూయల్ సెక్యూరిటీ అంటే ఎలా ఉంటాయి, what is what అనేది ఇక్కడ మనం స్టడీ చేస్తాం. తర్వాత సామాజిక అడవుల గురించి ఇక్కడ జనరల్ సోషల్ ఫారెస్ట్ ఇచ్చాడు. దీని యొక్క స్కోప్ ఏంటి, అదేవిధంగా సామాజిక అడవుల పెంపకం అనేది అవసరం ఏంటి, అర్బన్ ఫారెస్ట్ ఆంధ్రాలో ఎలా ఉంది, ఇది కూడా మనం చాలా నీట్గా చెప్పడం జరిగింది. ఓకేనండి. Next aim and objectives principles. So దీని యొక్క లక్ష్యం ఏంటి, ప్రాధాన్యత ఏంటి, ప్రిన్సిపల్ సిద్ధాంతాలు ఏంటి, దీని యొక్క మెథడాలజీ ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సామాజిక అడవుల పరిస్థితి ఏంటి, దాని యొక్క యాజమాన్య పద్ధతులు ఏంటి అనేది మనం ఇక్కడ అధ్యయనం చేస్తాం. తర్వాత animal health and nutrition. So nutrition సంబంధించి యానిమల్ న్యూట్రిషన్ అనేది ఎలా ఉంటుంది, జంతువుల పట్ల ఆరోగ్యం పట్ల ఎలా ఉండాలి, తర్వాత జంతువుల యొక్క ఆహారం మరి పశుగ్రాసం అనేది ఎలా ఉపయోగించుకోవాలి, ఫీడ్ సప్లిమెంట్స్ అంటే ఫుడ్ ఏమి ఇవ్వాలి, న్యూట్రిషన్ డెఫిషియన్సీ వ్యాధులు ఎలా వస్తాయి, పోషకాహార లోపాలు వచ్చే వ్యాధులు అంటే అవి ఎలా మనం నయం చేయాలి, మేజర్ కంటేజియస్ డిసీజ్ ప్రధానమైనటువంటి ప్రమాదకరమైన జబ్బులేవి, పశువులు ఎఫెక్ట్ చేసేవి, గేదెలను, అదేవిధంగా గొర్రెలను, అదేవిధంగా మేకలను. తర్వాత ఎటియాలజీ అంటే వ్యాధులకు సంబంధించి అంశాలు అంటే లక్షణాలు, ప్యాథోజెనిసిటీ వ్యాధి తీవ్రత, డయాగ్నోసిస్ ఎలా నయం చేయాలి, treatment and control of major bacterial and viral and rickettsia and parasitic infections. అంటే ఏం లేదండి, పశువులకు సంబంధించిన వ్యాధులకు వచ్చేటప్పుడు బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు, వైరల్ వల్ల, రికటేషియా అంటే ఎముకలు వంకరలు తిరిగిపోవడం, పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ పారాసైట్స్ పరాన్నజీవుల వల్ల వచ్చే వ్యాధులు అంటే ఇక్కడ చూస్తాం. తర్వాత animal feed management zoo parks, zoo పార్క్స్లో జంతువులు వేసే మేత ఎలా మనం యాజమాన్య పద్ధతుల్లో ఫాలో అవుతామని చూస్తాం. ఓకేనా. నెక్స్ట్ ఎనిమిదో యూనిట్ ఎకనామిక్ జువాలజీ. ఎనిమిదో యూనిట్ ఏంటంటే economic zoology, beneficial and harmful insects including insect vectors of human disease. మానవునికి వచ్చే వ్యాధుల్లోని కీటకాలు ఈ వ్యాధుల్ని క్యారీ చేయడంలో ఎలాంటి పాత్ర పోషిస్తాయి, అదేవిధంగా పారిశ్రామికంగా పెంచే చేపల గురించి, రొయ్యల గురించి, మొలస్క్ నత్తల గురించి ఇక్కడ చదువుకుంటాం. Non poisonous and poisonous snakes India, భారతదేశంలో విషపూరితమైన, విషం లేనటువంటి, విషసహితమైన, విషరహితమైన పాములు ఏంటి, వేనమస్ యానిమల్స్ అంటే విషంతో కూడినటువంటి సెంటీపేడ్ అంటే జెర్రీ, వాస్ప్ అంటే రెక్క పురుగులు ఉంటాయి, హనీ బీస్, వీటికి సంబంధించి అధ్యయనం చేస్తాం. Basics and diseases caused by aberrant chromosomes. మన శరీరంలో అబరెంట్ క్రోమోజోమ్స్ ఉంటాయండి. మానవుల క్రోమోజోమ్లో వచ్చే మార్పులో ఆకస్మికంగా జబ్బులు వచ్చేస్తాయి అనమాట. అలాంటి గురించి చదువుకుంటాం. జెనెటిక్ కౌన్సిలింగ్, డిఎన్ఏ ఎలా ఉంటుంది, ఆర్ఎన్ఏ ఎలా ఉంటుంది ఇక్కడ చదువుకుంటాం. DNA as tool for forensic investigation, forensic investigations ఎలా చేస్తాం ఏంటి, what is what అని ఇక్కడ ఎకనామిక్ జువాలజీ చదువుకుంటాం. నెక్స్ట్ చాప్టర్ చూద్దాం, Forest administration. Okay, AP forest department సంబంధించి స్ట్రక్చర్ ఏంటి, ఫారెస్ట్ అడ్మినిస్ట్రేషన్ అడవులు మనం ఎలా నిర్వహణ చేస్తాము, అదే the genesis and objectives of Indian forest services IFS గురించి చదువుకుంటాం. ఏపీ స్టేట్ ఫారెస్ట్ సర్వీస్ గురించి చదువుతాం. AP state forest subordinate services అంటే వాళ్ళు వాళ్ళ డ్యూటీస్ ఏంటి, వాటికి సంబంధించిన అంశాలు ఇక్కడ అధ్యయనం చేస్తాం అనమాట. నెక్స్ట్ 10 యూనిట్ రిమోట్ సెన్సింగ్ యూనిట్స్. ఒక రిమోట్ సెన్సింగ్ శాటిలైట్ కమ్యూనికేషన్ అంటే జంతువులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నడవడికి కానీ, జూ పార్కులు, వాటికి లొకేషన్స్ కానీ అన్నీ కూడా దీని పరిధిలో ఉంటాయన్నమాట. Forest cover monitoring through remote sensing, forest cover అటవీ విస్తీర్ణం గురించి అధ్యయనం చేసేది. Next geographic information system for management and modelling. Geographic information systems అంటే మన GPS నెట్వర్క్స్ని ఉపయోగించి ఈ జంతువుల యొక్క లొకేషన్స్ కానీ, లేదా కొత్తగా ఆవిర్భవించినటువంటి అడవులు కానీ, అంతరించిపోతున్న జంతువుల యొక్క వాటి యొక్క అలజడి కానీ, లేదా కొత్తగా ఆవిర్భవించిన జీవులు కానీ, ఎప్పుడో అంతరించిపోతున్న జీవుల యొక్క శిలాజాలు కానీ, ఇలాంటి అవశేషాలకు సంబంధించిన అంశాలు ఏమైనా కానీ మానవుడు వెళ్ళి చేరుకోలేనటువంటి ప్రదేశాల గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడేది రిమోట్ సెన్సింగ్ అనమాట. అర్థమైందా? సో అదేవిధంగా usage of wireless sets, walkie talkies for communication and their base, అంటే టెక్నికల్గా మనం అడవుల్ని ఎలా మన యాజమాన్య పద్ధతిలో టెక్నికల్గా డీల్ చేస్తాం అనేది రిమోట్ సెన్సింగ్లో ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఇది కంప్లీట్గా ఈ forest beat officer, section officers ఉంటారు కదా, వీళ్ళ పరిధిలో రిమోట్ సెన్సింగ్ బాగా కంట్రోల్డ్గా ఉంటారు అన్నమాట. అంటే జియోగ్రాఫికల్గా వీళ్ళ పరిధిలో ఉంటాయి. నెక్స్ట్ 11వ చాప్టర్ ఎన్వైరన్మెంటల్ సైన్స్, పర్యావరణానికి సంబంధించి. సో పర్యావరణ డెఫినేషన్ ఏంటి, స్కోప్ ఏంటి, అదేవిధంగా పర్యావరణానికి సంబంధించిన అంశాలు ఏంటి, పబ్లిక్ అవేర్నెస్ ఎలా ఉండాలి. తర్వాత పర్యావరణం సంబంధించిన డెఫినేషన్ ఏంటి, effects and control measures of air pollution, అంటే గాలి కాలుష్యం ఎలా జరుగుతుంది, నీటి కాలుష్యం ఎలా జరుగుతుంది, నేల కాలుష్యం ఎలా జరుగుతుంది, సముద్ర కాలుష్యం ఎలా జరుగుతుంది, నాయిస్ పొల్యూషన్ ఇక్కడ శబ్ద కాలుష్యం ఎలా జరుగుతుంది, థర్మల్ పొల్యూషన్, న్యూక్లియర్ హెజార్డ్స్ ఎలా ఉంటాయి. Next solid waste management, okay, ఇది ఎలా ఉంటుంది చదువుకుంటాం. Environmental ethics, issues and possible solutions, అంటే ఈ పర్యావరణంలో ఉన్నటువంటి ఎన్వైరన్మెంటల్ ఎథిక్స్ అంటే పర్యావరణ ప్రకారంగా మనకు ఉన్నటువంటి వాల్యూస్ ఏంటి, అదేవిధంగా క్లైమేట్ చేంజెస్ ఏంటి, గ్లోబల్ వార్మింగ్, ఓకేనా, గ్లోబల్ వార్మింగ్ ఎలా జరుగుతుంది, యాసిడ్ రెయిన్స్ ఎలా వస్తున్నాయి, ఓజోన్ లేయర్ ఎలా నాశనం అయిపోతుంది, న్యూక్లియర్ యాక్సిడెంట్స్ అణు ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి, హాలోకాస్ట్లు ఎలా జరుగుతున్నాయి, వేస్ట్ ల్యాండ్ రిక్లమేషన్ అంటే బీడు భూములు ఎలా మనం పనికొచ్చే భూములు చేసుకుంటున్నాము, కన్జ్యూమరిజం అండ్ వేస్ట్ ప్రొడక్ట్స్ అంటే మనకి ఈ వ్యర్థ పదార్థాల గురించి మరి వినియోగదారులు వినియోగిస్తున్నటువంటి పదార్థాలు అంశాల పట్ల అవగాహన ఉండవు. Next renewable and non renewable, పునరుత్పత్తి అయినవి పునరుత్పత్తి కానివి, ఓకేనా, వనరుల గురించి మనం అధ్యయనం చేస్తాం. సో న్యాచురల్ రిసోర్సెస్, ప్రకృతి సహజ వనరుల్లో భాగంగా అడవులు, నీరు, నేల, అదేవిధంగా ఈ మట్టి, మినరల్స్, ఎనర్జీ ఇవన్నీ కూడా మనకి ఎలా ప్రొడ్యూస్ అవుతున్నాయి, ఎలా వేస్ట్ అవుతున్నాయి అనే అంశాల పట్ల పూర్తిగా మనకు అవగాహన ఉంటాయి. వీటిలన్నిటికీ సంబంధించి మన క్లాసెస్ అనే కంటెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఆల్రెడీ ఇది మనం గతం చాలామంది మన దగ్గర కోర్స్ తీసుకున్నారు. 3000 రూపీస్ కోర్స్ అనేది ఏదైతుందో అట్ ప్రజెంట్ ఈ రోజుకి వీడియో చూస్తున్న టైంకి మీకు ఆఫర్ ప్రైస్లో 1500 రూపాయలతో మాత్రమే ఇస్తున్నాము. షార్ట్ నోట్స్లు ఉన్నాయి, వెరీ సూన్ టెస్ట్ సిరీస్ మీకు తీసుకొస్తాం. ప్రజెంట్ క్లాసెస్ కూడా నడుస్తున్నాయి. ఆల్మోస్ట్ 80% క్లాసెస్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగిందనమాట. సో ఇమీడియట్గా లింక్లో మీకైతే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు అయితే కనుక ఖచ్చితంగా తీసుకోండి. మంచి రిజల్ట్స్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సిలబస్ షీట్ పక్కన పెట్టుకుని మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. అర్థమైందా? సో అంత మంచి కంటెంట్ మీకు రెడీ చేస్తాను. Right, thank you, thanks for watching this video, thank you very much.